Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే కళ్యాణ్ మనసు మార్చి కిందకైతే తీసుకొస్తుంది. ఇక కళ్యాణ్, పెద్దమ్మ మీ అందరితో నేను ఒక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మీకు కూడా పెద్దగా ఆరోగ్యం బాగుండలేదు. ఈ గొడవల వల్ల మీ ఆరోగ్యం మరింత క్షీణిస్తుంది. ఇదంతా చూసిన తర్వాత నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పడంతో ఇక అదే టైంలో అనామిక బయటికి వచ్చి, నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో నాకు బాగా తెలుసు, నాకు విడాకులు ఇవ్వాలి అనుకుంటున్నావు అంతే కదా అని చెప్పి ఇక చాలా క్యాజువల్గా అనామిక మాట్లాడుతుంది. అనామిక మాటలకి కావ్య అయితే, అనామిక ఏంట మాటలు, నిజంగా నీ స్థానంలో నా చెల్లెలుంటే రెండు మొట్టికాయలు వేసేదాన్ని అని అంటుంటే, అవును నా స్థానంలో నీ చెల్లెలు ఎందుకుంటుంది, నాకులాగా నీ చెల్లెలేమన్నా గుడ్డ ఏంటి, పెళ్ళైన మగవాణ్ణి వెంటేసుకు తిరగడం, లాడ్జీ రూమ్లో ఉండడం ఇట్లాంటివి చేస్తుంది నీ చెల్లెలు అని చెప్పి ఇక అనామిక అయితే కావ్యని అంటుంది. ఆ మాటలకి తట్టుకోలేక ఒక్కసారిగా కళ్యాణ్, అనామిక నువ్వేం చేస్తున్నావో నీకేమైనా అర్థమవుతుందా అని చెప్పి వెంటనే అనామిక మీద చెయ్యెత్తుతాడు. అప్పటికే అనామిక వాళ్ళ అమ్మా నాన్నకి ఫోన్ చేసి ఉండడం వల్ల కరెక్ట్గా అదే టయానికి ఇంట్లో అడుగు పెడతాడు. అది ఆ సిచ్యువేషన్ చూసిన అనామిక తండ్రి కళ్యాణ్ అని గట్టిగా అరవడంతో ఇక కళ్యాణ్ ఒక్కసారిగా చెయ్యి కిందకి దించుతాడు. ఇంకా అనామిక నాన్న ఏంటిది, ఇది చూడ్డానికైనా మేం మమ్మల్ని ఇంటికి రమ్మన్నది, నా కూతురు తప్పు చేస్తే మాకు చెప్పాలి, అంతేగాని ఇంతమంది మధ్యలో నా కూతురి మీద చెయ్యెత్తుతున్నారు, ఇదేం పెద్దరికం, ఇదేం కుటుంబం అని చెప్పి ఇక అనామిక తండ్రి అందరిని నిలదీస్తాడు. అలాగే శైలజ అయితే, ధాన్యలక్ష్మి గారు మిమ్మల్ని నమ్మి నా కూతుర్ని మీ చేతిలో పెడితే నా కూతుర్ని రాచి రంపాలు పెడుతున్నారు, నీ కొడుకు నా కూతుర్ని మనశ్శాంతిగా ఉండనివ్వట్లేదు, ఆ అప్పుతో తిరగద్దు తిరగద్దు అని ఎన్నిసార్లు చెప్పినా అప్పుతో తిరిగి ఇప్పుడు తప్పంతా నా కూతురు చేసినట్టుగా నా కూతురు మీద నిందలు వేసి ఇలా కొడుతున్నారు, మీరసలు మనుషులేనా అని చెప్పి ఇక అనామిక తల్లైతే ధాన్యలక్ష్మిని నిలదీస్తుంది. ధాన్యలక్ష్మి, చూడండి వదిన గారు, మీరు పొరపాటు పడుతున్నారు, అనామిక ఏం చేసిందో మీకు తెలుసా అని అంటుంటే, తను ఏ తప్పు చేసినా తల్లిదండ్రులుగా మాకు చెప్పాలి, లేకపోతే పెద్దలు మీరైనా మందలించాలి, కానీ భార్యాభర్తలిద్దరూ కొట్టుకుని విడిపోయేదాకా తీసుకొస్తారా అని చెప్పి ఇక అనామిక తండ్రి చాలా గట్టిగా మాట్లాడతాడు. ఇక అనామిక అయితే ఇదంతా చేసింది ఎవరో కాదు నాన్న, ఇదిగో ఇక్కడ నుంచుందే ఈ మహాతల్లి కావ్య. ఇప్పటి వరకు అంతా బాగానే ఉంది, జరిగిందేదో జరిగిపోయిందని ఊరుకోకుండా మళ్ళీ వెళ్ళి నా భర్తని రెచ్చగొట్టి మరీ తీసుకొచ్చింది. ఇదంతా నీ ట్రైనింగ్ అని నాకు బాగా తెలుసు అని చెప్పి అనామిక ఇక కావ్యని నిలదీస్తుంది. కావ్య, అనామిక నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకుంటున్నావు. ఎంతో కష్టపడి మీ ఇద్దరి పెళ్లి చేశాను, కానీ నువ్విలా అంటుంటే నాకు తెలుసులే, నువ్వు మా పెళ్లి కోసం ఎంత కష్టపడ్డావో బాగా తెలుసు. నువ్వు, మీ అమ్మ, మీ చెల్లి ముగ్గురు కలిసి నా పెళ్లి ఆపడానికి ఎంతలాగా ప్రయత్నించారో నాకు తెలియదనుకుంటున్నారా? చివరి నిమిషంలో నా పెళ్లి జరిగిపోవడంతో ఇక అంతా నేనే చేసినట్టు కుటుంబంలో వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద సానుభూతులు పొందావు. ఇదంతా నాకు తెలుసు. ఇప్పుడు నా భర్తని విడాకుల కోసం ట్రైనింగ్ ఇచ్చి తీసుకొచ్చింది నువ్వే కదా. చెప్పు, నిజం చెప్పు. ఛీ, ఎక్కడికి పోతాయి ఆ చీ బుద్ధులు? ఎప్పుడెప్పుడు నన్ను ఇంటి నుంచి పంపించేద్దామా, ఎప్పుడెప్పుడు మళ్ళీ కళ్యాణ్కి తన చెల్లెలతో పెళ్లి జరిపిద్దామా అని ఎదురు చూస్తున్నావు. ఇట్లాంటి క్యారెక్టర్ ఉన్న ఆడదాన్ని ఇంతవరకు ఎక్కడా చూడలేదు అని అంటుంటే ఇక స్వప్న అయితే, ఒసే కావ్య, అది అన్నేసి మాట్లాడుతుంటే నీకు కోపం రావట్లేదేమో గాని నాకు దీని మాటలకి ఒక పెద్ద బండరాయి దీన్ని నెత్తిన వెయ్యాలనిపిస్తుంది. అనామిక, ఇంకొక మాట మాట్లాడినా ఈసారి చెప్పను, నిజంగానే చేసి చూపిస్తాను అని చెప్పి అనామిక మీద స్వప్న గట్టిగా అరుస్తుంది. అలా అరవడంతో ఇక అక్కడే ఉన్న శైలజ, ఏమమ్మా ధాన్యలక్ష్మి గారు, మీ కోడల్ని ఇంట్లో అందరూ కలిసి ఒకేసారి నీ కోడలి మీద దండయాత్ర చేస్తుంటే చూస్తూ అలాగే బొమ్మలాగా నిలబడిపోయావు. అసలు అసలు నా కోడలంటే ప్రేమ కొంచెమైనా నీకుందా? నా కోడలి మీద ఏమాత్రం గౌరవం ఉందా? చెప్పమ్మా, చెప్పు అని చెప్పి ఇక శైలజ అయితే అనామిక గురించి ధాన్యలక్ష్మిని అడుగుతుంది. ఇక అక్కడే ఉన్న ప్రకాశం, చూడమ్మా, ఇంతవరకు అనామిక ఎన్ని తప్పులు చేసినా వెనకేసుకొచ్చింది. తను చేసిన తప్పు నా భార్య చేసినట్టుగా తన నెత్తిన వేసుకుంది. నా కొడుకుది ఏ తప్పు లేకపోయినా అన్నీ వాడికి తనని వెనకేసుకొచ్చి వాడికి బుద్ధులు చెప్పాం. కానీ నీ కూతురి అరాచకాలు రోజు రోజుకి ఎక్కువైపోయాయి. అభం శుభం తెలియని అప్పుని, పవిత్రమైన స్నేహ బంధంతో ఉన్న నా కొడుకుని ఇద్దరి జీవితాలతో ఆడుకుంటుంది. నా కొడుకు గౌరవ మర్యాదల్ని మంట కలిపేస్తుంది అని అంటుంటే, అయితే విడాకులు ఇచ్చేస్తారా?
అంత చిన్న విషయానికి విడాకులు ఇస్తారా? అడగండి డాడీ, అడగండి మమ్మీ, అసలు నేను ఏ తప్పు చేశానని నాకు విడాకులు ఇస్తానంటున్నాడు కళ్యాణ్ అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే అనామిక మాటలకి ప్రకాశం, అదేంటమ్మా నువ్వు ఏమంటే నీకు విడాకులు ఇస్తానన్నాడో నీకు తెలీదా? చెప్పు, నీకు తెలియకుండానే కళ్యాణ్ నీకు విడాకులు ఇస్తానంటున్నాడా అని అనడంతో ఆ మాటలకి, చూడండి నేనేమి మీకులాగా మతిమరుపు లేదు, అంతకంటే అమాయకత్వం అసలే లేదు. నా భర్త నాకు ఎందుకు విడాకులు ఇస్తున్నాడో బాగా తెలుసు అని అంటుంటే పక్క నుంచి ఇక అపర్ణ అయితే, అనామిక ఏంటా మాటలు, మామగారన్న గౌరవం లేదు, అత్తగారనే భయమూ లేదు, అసలు ఏంటమ్మా ఇదంతా? నువ్వు నీ జీవితాన్ని నీ చేతులారా నువ్వే నాశనం చేసుకుంటున్నావు, అసలు కొంచెమైనా బుద్ధుందా అని అనడంతో, అయ్యో ఆంటీ, బుద్ధి జ్ఞానం గురించి మీరు నాకు నేర్పించనక్కర్లేదు, బుద్ధి జ్ఞానం లేకుండానే భర్తతో కాపురం చేస్తున్నానా ఏంటి అని చెప్పి ఇక కావాలని అపర్ణని కూడా ఒక డైలాగ్ వేస్తుంది. ఒక్కసారిగా రాజ్ ఈ మాటలన్నీ విని అనామిక అని గట్టిగా అరుస్తాడు. ఇక అనామిక అయితే రాజ్ వైపు చూస్తుంది. చూడు, నువ్వు చేసిన తప్పుకే కళ్యాణ్ నీకు విడాకులిస్తానంటున్నాడు, అయినా నువ్వింకా కూడా భయపడటం లేదు, పెద్దవాళ్ళని కూడా ఆలోచించకుండా వాళ్ళని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇలా మాట్లాడితే కళ్యాణ్ నీకు విడాకులు ఇవ్వడమే కాదు ఏదైనా అంటాడు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతుంటే, చాలు బావగారు చాలు, ఇంతవరకు మీరు మాట్లాడిన మాటలు చాలు, ముందు భార్యతో ఎలా ఉండాలో అది తెలుసుకోండి, తరువాత పక్క వాళ్ళ జీవితాల్ని తొంగి చూడొచ్చు అని చెప్పి ఇక రాజ్కి కూడా ఒక మాట నేస్తుంది. వెంటనే కావ్య, అనామిక తప్పు చేస్తున్నావు, చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, నీ చేతులతో నువ్వే జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నీ కుటుంబం అన్న సంగతే మరచిపోతున్నావు అని అంటుంటే ఇక ఆ మాటలకి శైలజ ముందు ముందుకి వచ్చి, ఏంటమ్మా ఏంటి, కుటుంబం అయితే నా కూతురు తప్పు చేస్తే మీ మాట విననప్పుడు ఒక్క మాట మాకు చెప్పి ఉండాల్సింది, కానీ ఇలా అందరి మధ్యలో నా కూతుర్ని నిలబెట్టి దాని పరువు తీసి దాన్ని కొడుతున్నారు. అసలు కొట్టే అంత పెద్ద తప్పు నా కూతురు ఏం చేసింది? మిమ్మల్ని మీ కుటుంబాన్ని నమ్మి నా కూతుర్ని మీ ఇంటికి ఇచ్చినందుకు తగిన మర్యాద జరిగింది నా బిడ్డకి. పద అనామిక పద, ఇక ఇక్కడ ఒక్క నిమిషం కూడా ఉండద్దు, నీకు గౌరవం లేని ఇంట్లో నువ్వెందుకు ఉంటున్నావు అని చెప్పి ఇక శైలజ అనామికని తీసుకెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుంటే అనామిక, మమ్మీ నీకైనా మెంటలెక్కిందా? నేను ఇక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తే తరువాత ముగ్గురం కలిసి బేగం బజార్లో అడుక్కు తినాలి, మర్చిపోయినట్టున్నావు. నువ్వు నన్ను తీసుకెళ్ళడానికి కదే, విడాకులనే మాట వీళ్ళ నోటి నుంచి రాకుండా ఉండడానికి కదా నువ్వొచ్చింది, మర్చిపోయావా అప్పుడే అని చెప్పి ఇక అనామిక శైలజతో అంటుంది. అలాగే సుబ్రహ్మణ్యం, చూడండి అల్లుడు గారు, నిజంగా మీ విషయంలో అనామిక తప్పే చేసుండొచ్చు, కానీ ఇలా నలుగురి మధ్యలో నా కూతురు మీద చెయ్యెత్తడం ఏ మాత్రం కూడా కరెక్ట్ కాదు అని చెప్పి ఇక సుబ్రహ్మణ్యం మాట్లాడుతుంటే సుబ్రహ్మణ్యం మాటలకి సుభాష్, అవును మీరు అన్నమాట నిజమే కళ్యాణ్, నువ్వు నీ భార్య తప్పు చేసి ఉండొచ్చు, కానీ ఇలా అందరి మధ్యలో తన మీద చెయ్యెత్తడం కరెక్ట్ కాదు. మాట్లాడి సమస్యని పరిష్కరించుకోవాలి, అంతేగాని ఇంత దూరం తీసుకెళ్ళకూడదు. విడాకులనే మాటే నువ్వు మాట్లాడడం నాకు కూడా నచ్చలేదు అని చెప్పి ఇక కళ్యాణ్తో మాట్లాడుతుంటే కళ్యాణ్, పెద్దనాన్న మీకు ఇంకా అర్థం కావట్లేదా? ఇట్లాంటి రాక్షసితో నేనెలా కాపురం చేస్తాననుకుంటున్నారు? అసలు ఈ అనామిక నన్ను నా డబ్బు కోసం నా ఆస్తి కోసం పెళ్లి చేసుకుంది, మీకు ఎలా చెప్పమంటారు అని చెప్పి కళ్యాణ్ ఇక తన మనసులో మాటని అందరి ముందు బయట పెడతాడు. ఇక అనామిక అయితే, అవును నేను నీ ఆస్తిని చూసి మాత్రమే ప్రేమించాను, నేను నీ డబ్బును చూసి మాత్రమే నిన్ను పెళ్లి చేసుకున్నాను, కానీ అప్పు నీలో ఏం చూసి ఇష్టపడుతుంది? అది కూడా అవే చూసి నీ వెంట పడుతుంది. నీకింకా అర్థం కాలేదా? దాని మోజులో పడి నన్ను నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఇదిగో ఈ మహాతల్లి ఏం మాయ చేసిందో, ఏం మందు పెట్టిందో, అది ఏం చెప్తే నీకు వేదం. అది చెప్పిన మాటలు వినే కదా నాకు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నావు, దాని చెల్లెల్ని చేసుకోవాలని తెగ ఆశపడుతున్నావు అని చెప్పి ఇక అనామిక అయితే చాలా ఘోరాతి ఘోరంగా కావ్యని తిడుతుంది. ఇక స్వప్న అయితే తట్టుకోలేక అనామిక చెంప చెల్లు అనిపిస్తుంది. చూడండి, నేను ఈ అనామికని కొట్టడం తప్పు రైటో నాకు తెలీదు, కానీ నా కళ్ళ ముందు నా చెల్లెల్ని అన్నేసి మాటలంటుంటే వింటూ చూస్తూ నేను అస్సలు ఊరుకోను. ఒసై, ఇంకొక మాట నా చెల్లెల గురించి నీ నోటి నుంచి తప్పుగా వచ్చిందంటే చంపేస్తా, నిన్ను చంపేస్తానని చెప్పి హడావుడిగా డైనింగ్ టేబుల్ దగ్గర ఉన్న చాకు తీసుకొచ్చి ఇక అనామిక మీద మీదకి వెళ్తుంటే రాహుల్ స్వప్నని వెనక నుంచి పట్టుకుని ఇక రుద్రాని స్వప్న చేతిలోంచి చాకు లాక్కొని, ఏయ్ మెంటల్, నీకేమన్నా పిచ్చి పట్టిందా? అసలు నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి రుద్రాని స్వప్నతో అంటుంటే, చూడు నువ్వు ఈ గొడవని ఎంజాయ్ చేస్తున్నావని నాకు బాగా తెలుసు, కానీ నా కళ్ళ ముందు నా కుటుంబాన్ని ఒక్క మాటన్నా అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక స్వప్న మాట్లాడుతుంది. ఇక అనామిక తల్లి శైలజ దబా దబా గుండెలు బాదుకుని, అమ్మో అమ్మో, నా కూతురికి ఎన్ని కష్టాలు వచ్చాయి, అసలు నా కూతుర్ని ఎంతలా ఇబ్బంది పెడుతున్నారు, చూడండి, మీరే చూడండి, మీరు ఈ కుటుంబానికి బీజం లాంటివారు. ఆ రోజు నేను ఒక్క మాట తప్పుగా నోరు జారితే నన్ను మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోమన్నారు. కానీ ఇక్కడ జరుగుతున్నవన్నీ చూస్తూ కూడా మీరిలా మౌనంగా ఉన్నారు అంటే ఏంటి ఏంటి మీ ఉద్దేశం అని చెప్పి ఇక శైలజ ఇందిరాదేవిని అడగడంతో ఇందిరాదేవి నీ కూతుర్ని ఇక్కడి నుంచి తీసుకుపో అని గట్టిగా అరవడంతో ఒక్కసారిగా సుబ్రహ్మణ్యం శైలజ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఇక అనామిక అయితే, అమ్మమ్మగారు నేనెందుకు ఇక్కడి నుంచి వెళ్ళాలి? తప్పు చేసింది మీ మనవడు, వెళ్తే గిల్తే మీ మనవడు వెళ్ళాలి అని అంటుంటే, ఛీ నోర్మోయ్, ఇంకొక మాట మాట్లాడితే పళ్ళు రాలగొడతాను. అసలు నువ్వు ఆడదానివేనా? ఒక భర్తకి భార్యగానే ప్రవర్తిస్తున్నావా? అసలు నీలాంటి దాన్ని మాటలు వింటుంటేనే ఒళ్ళంతా పాములు జర్రెలు పాకుతున్నట్టుగుంది. అసలు అసలు నీ మనసులో ఉద్దేశమేంటో నాకిప్పటికీ అర్థం కావట్లేదు. పెళ్ళైనప్పటి నుంచి నిన్ను గమనిస్తూనే వస్తున్నాను. ఏ రోజు కూడా కళ్యాణ్తో ఇంత ప్రేమగా కూడా మాట్లాడింది లేదు. ప్రతి నిమిషం వాణ్ణి డబ్బు డబ్బు అంటూ ఆఫీస్కి వెళ్ళమన్నావు. ఆఫీస్కి వెళ్ళలేదన్న కక్షతో వాణ్ణి వేపుకు తింటున్నావు. అప్పుతో మాట్లాడకూడదు అన్నావు. వాడు అప్పుకి దూరంగా ఉంటే వాళ్ళిద్దరి మధ్యలో లేనిపోని సంబంధాన్ని అంటకట్టేస్తున్నావు. ఇప్పుడు నువ్వే గొడవ చేసావు, నువ్వే నీ పుట్టింటి వాళ్ళని పిలిచావు, నువ్వే విడాకుల గురించి మాట్లాడుతున్నావు. ఒక్కరిని కూడా మాట్లాడనివ్వట్లేదు. చివరికి నీ అత్తగారు మామగారిని కనీసం కూరలో కరివేపాకు కంటే హీనంగా చూస్తున్నావు. ఏమనుకోవాలి? ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? నీ కూతుర్ని కుటుంబం అంతా వేపుకు తింటుందా? నీ కూతురు ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఈ కుటుంబంలో ఎవ్వరికీ మనశ్శాంతి లేదు. ప్రతి నిమిషం నీ కూతురు ఇంట్లో ఏం గొడవ పెడుతుందా అని టెన్షన్తో ఉంటున్నావు. పాపం పిచ్చోడు, వాడి కవితలు చూసి వాణ్ణి చూసి ఇష్టపడిందని పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న పాపానికి ప్రతి నిమిషం వాడికి కంటి మీద కునుకు లేదు. ఈ రోజుకి కూడా వాడి పరువు బజారున పడిపోయింది. కానీ వాళ్ళ వదిన చెప్పిన మాటలకి వాడు అనామికతో ఇక నుంచి ఏ గొడవ పడకూడదని ఒక నిర్ణయం తీసుకుని అందరి ముందుకొచ్చాడు. కానీ ఎక్కడా ఎక్కడా ఎవరితో మాట్లాడనివ్వట్లేదు. తనే తన నోటికి వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇటువంటి ఆడదాంతో నా మనవడు ఎన్నటికీ కూడా సంతోషంగా ఉండలేడు. వద్దు, ఈ ఇంట్లో నీ కూతురు ఒక్క నిమిషం కూడా ఉండడానికి వీల్లేదు, వెళ్ళు వెళ్ళిక్కడి నుంచి అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే గట్టిగా అనామిక మీద అరుస్తుంది. ఇంకా వెంటనే పక్కన ఉన్న అపర్ణ అత్తయ్య అది అని అంటుంటే, చూడపర్ణ, నువ్వు రాజ్ కావ్యల విషయంలో ఏ నిర్ణయం తీసుకున్నా ఏ రోజు కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఎందుకంటే నువ్వెప్పుడు ఖచ్చితంగానే మంచి నిర్ణయమే తీసుకుంటావని మౌనంగా ఉండిపోయావు. కానీ ఈరోజు నా కళ్ళ ముందు నా మనవడు అంతలాగా కృంగిపోయి అంతలాగా కుమిలిపోతుంటే ఇంకా ఇంకా వాణ్ణి బాధ పెట్టడం నాకేమాత్రం కూడా ఇష్టం లేదు. ఒకప్పుడు వాడు విడాకులు ఇస్తానంటే వాడికి చీవాట్లు పెట్టి నచ్చ చెప్పి మళ్ళీ వాణ్ణి అనామికాని ఒక్కటి చేయాలని చూశాం. కానీ ఈరోజు నేనే చెప్తున్నాను, ఒక పెద్ద మనిషి స్థానంలో ఉండి చెప్తున్నాను, ఈ అమ్మాయి మన కళ్యాణ్కి ఏమాత్రం కూడా సరిపోదు. ఇట్లాంటి ఆడది ఈ కుటుంబంలో ఉంటే ఈ కుటుంబ గౌరవ మర్యాదలు మంట కలిసిపోతాయి. దుగ్గిరాల వారింటి కోడలికుండే లక్షణాలు ఏ మాత్రం కూడా ఈ అమ్మాయిలో లేవు. ఇట్లాంటి ఆడది ఈ ఇంట్లో ఉంటే ఈ ఇల్లే కృంగిపోతుంది, వెళ్ళండి ఇక్కడి నుంచి అని చెప్పి ఇక ఇందిరాదేవి అయితే నిర్దాక్షిణ్యంగా అనామిక కుటుంబాన్ని బయటికి తోసేస్తుంటుంది. ఇంకా రుద్రాణి అయితే అమ్మ అమ్మ ఒక్కసారి అని చెప్పి ఇక ఏదో ఆపాలని ప్రయత్నిస్తున్నట్టుగా యాక్ట్ చేస్తుంటుంది. ఇక ఇంతలో కావ్య అయితే అమ్మమ్మ గారు ఆగండి, తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు అని అడుగుతుంటే, చూడమ్మ కావ్య, నేనేమి తొందరపాటు నిర్ణయం తీసుకోలేదు, నాకు నీకంటే చాలా అనుభవం ఉంది, నేను అంత ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను అని అంటుంటే, అమ్మమ్మ ప్లీజ్ అమ్మమ్మ నా మాట వినండి ఒక్కసారి. కళ్యాణ్ అనామిక ఒకరినొకరు ఇష్టపడి ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈరోజైతే చిన్న గొడవ వచ్చింది కదా అని వాళ్ళిద్దరూ విడిపోవాలి అని తప్పుడు నిర్ణయం తీసుకుంటున్నారు. ఆ నిర్ణయాన్ని తప్పని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పి వాళ్ళని ఒక్కటి చేయాలి. కానీ ఈ గొడవని పెద్దది చేసి మనమే వాళ్ళిద్దరి మధ్యలో దూరాన్ని పెంచకూడదు కదా అని చెప్పి కావ్య మాట్లాడుతుంటే కావ్య మాటలకి సీతారామయ్య, అవునమ్మా నువ్వు చెప్పింది కరెక్టే, నువ్వు చెప్పింది బేషుగ్గా ఉంది, నువ్వు మీ అమ్మమ్మ కంటే ఎక్కువగానే ఎదిగిపోయావు. కానీ ఈరోజు ఈ అనామిక విషయంలో మీ అమ్మమ్మ తీసుకున్న నిర్ణయం నూటికి ముమ్మాట్లు కూడా కరెక్ట్. మన కళ్యాణ్ మనసు ఎట్లాంటిదో మనకి బాగా తెలుసు. వాడు సున్నితమైన వాడు, వాడి మనసు సున్నితంగా ఉంటుంది. అట్లాంటి వాడిని ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్న రోజు నుంచి ప్రతిరోజు తన మాటలతో తన చేతలతో ఎంతో ఇబ్బంది పెడుతుంది. ఇట్లాంటి వ్యక్తి వాడి జీవితంలో ఉంటే మనకి కళ్యాణ్ కొద్ది రోజుల తర్వాత శాశ్వతంగా దూరం అయిపోవచ్చు.
అందుకే ఇటువంటి అమ్మాయి ఈ ఇంటికి అలాగే ఈ కుటుంబానికి కళ్యాణ్ జీవితానికి దూరంగా ఉంటేనే మంచిది. కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని నేను కూడా చెప్తున్నాను. కళ్యాణ్, నువ్వు చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. నీ నిర్ణయానికి ఈ ఇంట్లో ఎవ్వరం కూడా కాదనం అని చెప్పి ఇక సీతారామయ్య, ఇందిరాదేవి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అనామికకి పూర్తిగా అర్థమైపోతుంది తను ఇక ఈ కుటుంబానికి దూరం అవుతుందని, అలాగే కళ్యాణ్తో తనకి విడాకులు కన్ఫర్మ్ అని. ఇక అనామిక ఏం చేయాలో తెలియక దిగాలుగా తల కిందకి దించుకొని వాళ్ళ అమ్మా నాన్నతో బయటకైతే వెళ్తుంది. ఇక పక్కన ఉన్న సుబ్రహ్మణ్యం, ఛీ ఏంటి బేబీ ఇలా చేసావు, అనవసరంగా మమ్మల్ని పిలిపించి ఇక్కడ గొడవ మరింత పెద్దది చేసావు. చూడు ఇప్పుడు ఏం జరిగిందో, నిన్ను ఇంటి నుంచి బయటికి తోసేశారు, మళ్ళీ ఏం మొహం పెట్టుకుని లోపలికి వెళ్తాం అని చెప్పి ఇక సుబ్రహ్మణ్యం అయితే అనామికతో మాట్లాడుతుంటే, డాడీ ఇలా జరుగుతుందని నేను కూడా ఊహించలేదు, మీరొస్తే కళ్యాణ్ కాళ్ళ బేరానికి వస్తాడనుకున్నా, మీరందరూ కలిసి మళ్ళీ మా ఇద్దరిని ఒక్కటి చేస్తారనుకున్నా, కానీ ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి అనామిక అయితే ఇక సుబ్రహ్మణ్యం దగ్గర తెగ ఏడ్చేస్తుంది. ఇదంతా ఇదిగో మీ మమ్మీ మూలనే, వచ్చిన దగ్గర నుంచి మా బేబీని మాతో తీసుకెళ్ళిపోతాం తీసుకెళ్ళిపోతాం అని చెప్పి పూర్తిగా తీసుకొచ్చేలాగా చేసేసింది అని అంటుంటే, ఏమోనండి నాకేం తెలుసు వాళ్ళు మరి ఇట్లాంటి నిర్ణయం తీసుకుంటారని, నేనేదో వాళ్ళని భయపెట్టాలి అనుకున్నాను, కానీ వాళ్ళు నిజంగానే బయటికి తోసేశారు అని చెప్పి ఇక శైలజ కూడా మాట్లాడుతుంది. ఇది ఇలా ఉండగా కావ్య గదిలో చాలా బాధపడుతుంది. రాజ్ కావ్య దగ్గరకు వచ్చి, కళావతి ఎందుకు బాధపడుతున్నావు అని అంటుంటే, ఈరోజు మన కళ్ళ ముందే ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుంటే చూస్తూ ఊరుకోవడం తప్పించి ఏమీ చేయలేని స్థితిలో ఉన్నాం. అది చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. పాపం అనామిక ఇంటి నుంచి అడుగు బయట పెట్టినప్పుడు తన మనసు ఎంతలాగా ముక్కలైపోయిందో అని అంటుంటే, చూడు కావ్య, నువ్వు అనవసరంగా అనామిక గురించి ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు. ఇక్కడ కళ్యాణ్ ఎంతలాగా కుమిలిపోతున్నాడో, వాడి మనసు ఎంత బండరాయిలా అయిపోయిందో ఒక్కసారి ఆలోచించు. పాపం ఒకప్పుడు కళ్యాణ్ ఎలా ఉండేవాడు, ఇప్పుడు ఎలా అయిపోయాడు అని చెప్పి ఇక కావ్యతో చెప్పడంతో కావ్య అవును ఒక్కసారి కవిగారితో మాట్లాడాలి అని చెప్పి కావ్య వెళ్ళేసరికి కళ్యాణ్ ఇంట్లో కనిపించడు. ఒక్కసారిగా కావ్యకి కంగారుగా అనిపించి రాజ్ దగ్గరికి వెళ్తుంది. ఏవండి కళ్యాణ్ ఇంట్లో లేడండి అని చెప్పడంతో, అదేంటి వాడు తన గదిలోనే ఉండాలి కదా, నేనే తన గదిలో ఉంచి వచ్చాను, ఇంతలో వాడేమైపోయాడు అని చెప్పి హడావుడిగా బయటికి వెళ్ళి చూసేసరికి కళ్యాణ్ కార్ తీసి బయటకు ఎక్కడికో వెళ్తాడు. ఇక కళ్యాణ్ అసలు ఎక్కడికి వెళ్ళుంటాడు? అసలు కళ్యాణ్ ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఎందుకు వెళ్ళాడు? అలాగే అనామిక విషయంలో సీతారామయ్య నిర్ణయం ఎలా ఉంటుంది? శాశ్వతంగా అనామిక కళ్యాణ్ విడిపోతున్నారా? రానున్న ఎపిసోడ్స్ అయితే మరింత ఇంట్రెస్టింగ్గా మారిపోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు